ఈరోజు జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఓల్డ్ కేటగిరీ రేపటికి వాయిదా వేయడం జరిగింది. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండి. ఈ గిత్త చిరునామా
మన పక్క బాగా ఎక్కమంటావా?
మనుషులు లాగే బండ పెట్టి వీళ్ళకి పెళ్లి చేసేదానికి ఉందే అర్హత లేదా?
ఈయనే అండి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు.
రేపు టెస్ట్ ఏం రాయి బేబీ రేపు పెట్టమంట మాట్లాడుకున్నా.
చెక్ చెక్ చేద్దాం.
నేను ఒక ప్రైజ్ ఇస్తా, మనుషులు లాగే బండ ఎందుకు తెలుసా?
ఓకే.
ఆ గిత్త కంబైండ్ జతగా
అందరికీ నమస్కారం అండి. శ్రీ అవధూత కొండయ్య స్వామి వారి తిరునాల పుట్టినరోజు పురస్కరించుకొని నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి శ్రీ తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త వచ్చిందండి కంబైన్డ్ జతగా. ఈ గిత్త తుమ్మల నారాయణ రెడ్డి గారిది, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా, కంబైన్.
సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు దువ్వూరు మండలం, కడప జిల్లా అండి.
ఓనర్ పేరు ఏం పేరు?
మూలే రామసుబ్బారెడ్డి.
మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లె, వేముల మండలం, కడప జిల్లా వారి గిత్తతో కంబైన్డ్ జతగా వచ్చాయి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవాళ పోటీ జరగలేదండి. రేపు జరుగుతుంది, రేపు ఉదయమే జరుగుతుంది.
హలో అన్నా అన్నా చెప్పండి అన్నా. వాయిదా వాయిదా వేసినారన్న. నా స్వామి శిష్యుడు ఒక ఆయన చనిపోయినాడు.
మూల రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా, కంబైన్. తుమ్మల నారాయణ రెడ్డి గారి జత అండి. ఆరుపల్లకు కూడా రేపే జరుగుతుంది. రేపు ఉదయం రెండు కోట్లు సిద్ధం చేస్తున్నారు. ఒక కోర్టులోనేమో ఆరుపల్ల విభాగం, ఇంకో కోర్టులోనేమో అంటే స్వామివారి సన్నిధి లోపల ఓల్డ్ జరుగుతుంది. స్వామివారి మఠం పక్కన ఆరుపల్లి జరుగుతుందండి.